ఆర్సీ 17 Sukumar దర్శకత్వంలో లాక్ అయిన సంగతి తెలిసిందే. Game Changer సెట్స్లో ఉండగానే Ram Charan తో ఈ చిత్రాన్ని అనౌన్స్ చేశారు. అటుపై ఆర్సీ 16 పెద్ది సెట్స్కు వెళ్లగానే మరోసారి అదే విషయాన్ని కన్ఫర్మ్ చేశారు. Peddi cinema డైరెక్టర్ బుచ్చిబాబు Sukumar శిష్యుడు కావడంతో ఇద్దరు అండర్ స్టాండింగ్ మీద ప్లాన్ చేసుకుని ముందుకెళ్తున్నట్లు కనిపించింది. ఒకవేళ Sukumar కోసమే అనుకుంటే Ram Charan శిష్యుడిని సైతం పక్కనబెట్టేసేవాడు. ఎందుకంటే అప్పటికే రంగస్థలం తో Sukumar ఓ బ్లాక్ బస్టర్ కూడా ఇచ్చాడు. అప్పటికి బంతి Sukumar కోర్టులోనే ఉంది. కానీ Sukumar ఆ ఛాన్స్ తీసుకోకుండా సమభావం పాటించాడు. శిష్యుడు ప్రాజెక్ట్ పూర్తయిన తర్వాత చేద్దామని వెయిట్ చేస్తున్నాడు. కానీ Ram Charan మాత్రం Sukumar స్థానంలో కొత్త దర్శకుడిని తెరపైకి తెస్తున్నట్లు తాజాగా మెగా క్యాంప్ వర్గాల నుంచి ఓ వార్త లీకైంది. Sukumar కంటే ముందుగా Trivikram తో ఓ సినిమా చేయాలనుకుంటున్నాడట. అంటే 17వ సినిమా దర్శకుడు మారుతున్నట్లే కదా. ఈ చిత్రాన్ని ఇలా ప్లాన్ చేసింది పవర్ స్టార్ Pawan Kalyan అని సమాచారం. ఈ స్టోరీని తొలుత పవన్కు చెప్పగా తనకంటే చరణ్కి అయితే ఇంకా బాగుంటుందని భావించి గురూజీని అటువైపు మళ్లించాడట. స్టోరీ విన్న చరణ్ కూడా పాజిటివ్గా స్పందించాడట. ఆ స్టోరీ వీలైనంత త్వరగా చేయాలని, డిలే చేయడానికి ఆస్కారం లేని స్క్రిప్ట్గా వ్యక్తిగతంగా పవన్ ఒత్తిడి తెస్తున్నాడట. పవన్ మాట చరణ్ ఎలాగూ కాదనలేడు. బాబాయ్ ముందు పవన్ మాట్లాడే పరిస్థితి కూడా ఉండదు. ఆయన ఆదేశాలిస్తే ఈయన పాటించడమే. అలాగే ఈ చిత్రాన్ని Trivikram బ్యానర్ తోపాటు పవన్ సొంత సంస్థలో నిర్మించాలన్నది ప్లాన్ అట. మరి ఈ ప్రచారంలో నిజమెంతో తెలియాలి.